హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఎన్నో పోషక గుణాలతో కూడుకున్న గోంగూర పులిహోరని ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో రుచికరంగా చేసుకోవచ్చండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియక ఆలోచిస్తున్నప్పుడు ఇలా గనక ట్రై చేశారనుకోండి, నిజంగా వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. గోంగూర తినని పిల్లలు ఉన్న వాళ్ళైనా సరే ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి కనుక ఈ వీడియోలో చూపించినట్టు గోంగూర పులిహోర చేసి పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని మీ ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే చేసి పెట్టాను, మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా లేట్ చేయకుండా ఈ రుచికరమైన గోంగూర పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. ముందైతే మనం గోంగూర పులిహోర కోసం తీసుకున్న గోంగూరని శుభ్రంగా నీటిలో 2-3 సార్లు వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. వాటర్ అంతా కూడా వడకట్టేసుకోవాలన్నమాట. నేనైతే శుభ్రంగా కడిగేసిన ఈ గోంగూరని జాలీ ఉంటుంది కదండి, అలాంటి గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. వాటర్ అంతా కూడా కిందకి వడకట్టేయడం అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే ఇక్కడ నేను 2 కట్టల వరకు గోంగూరను తీసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి 2 కట్టల గోంగూర అయితే కరెక్ట్గా పులుపు అనేది సరిపోతుంది. ఈ వాటర్ అంతా కూడా వడకట్టేసిన తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని గోంగూర అంటే వాటర్ అంతా వడకట్టేసుకున్న గోంగూరను కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అలా మనం లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే గోంగూర అంతా కూడా మగ్గడం స్టార్ట్ అవుతుందండి. ఇలా స్టార్ట్ అయినప్పుడు కొద్దిగా చింతపండు అనమాట. ఆల్రెడీ గోంగూరలో పులుపు అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోండి. పులిహోర చేస్తున్నాం కాబట్టి చింతపండు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. గోంగూర దగ్గర పడడం స్టార్ట్ అయినప్పుడు మీరు కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి చీలికలను అయితే వేసుకోండి. నేను ఇక్కడ 3 పెద్ద పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. గోంగూర అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని అలాగే పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో యాడ్ చేసుకున్న పసుపు అలాగే సాల్ట్ మనకి రైస్లోకి కూడా సరిపోవాలన్నమాట. సరిపోయినట్టుగా యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న రైస్కి సరిపోయిన క్వాంటిటీ తీసుకోండి. నేను ఈ వీడియోలో ఎంత రైస్ అయితే తీసుకున్నానో దానికి సరిపోయినట్లు మాత్రమే నేను క్వాంటిటీస్ అయితే చెప్తున్నాను. గోంగూర అంతా కూడా చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. అలాగే రైస్ని 250 గ్రామ్స్ వరకు తీసుకున్న, ఒక గ్లాస్ రైస్ అంటే 250 గ్రామ్స్ వరకు ఉంటుందండి. అన్నాన్ని మెత్తగా పొడి పొడిలాడేలాగా ఉడికించుకోవాలి. మనం డైలీ వండుకునే దానికంటే కొద్దిగా పలుకుగా ఉండేలాగా వార్చుకుంటే సరిపోతుంది. అన్నాన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వండి.
మనకి పులిహోర ఎప్పుడూ కూడా టెంపుల్ స్టైల్లో రావాలంటే పులిహోర పౌడర్ని తయారు చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. నేనైతే పులిహోర పౌడర్ని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నా. ఈ పౌడర్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు కొద్దిగా ఫ్రై చేసుకొని పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. నేను చల్లారిన అన్నంలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పులిహోర పౌడర్ని అయితే తీసుకున్నాను. అలాగే మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా వేసుకొని చేత్తోనే బాగా కలిపేసుకోండి. మనం చేత్తో కలుపుకోవటం వల్ల అన్నం అంతా కూడా బాగా కలుస్తుంది. ఇలా కలుపుకునేటప్పుడు మనకి ఏమైనా సాల్ట్ కానీ చాలకపోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇంకా రైస్ని అంతా కూడా పక్కన పెట్టేసుకొని పోపు అయితే రెడీ చేసుకోవాలి. మనం గోంగూర ఫ్రై చేసుకున్న కళాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పులిహోర తాలింపుకి కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందైతే పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేగటానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ముందు పల్లీలు ఒక 50% వేగిన తరువాత మనము పోపు దినుసులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చెనగపప్పు అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. మనకి పోపు బాగా వేగితేనే పులిహోర టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అలాగే పులిహోరలోకి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంగువ ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు కొద్దిగా చిటపట్లాడేంత వరకు ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. అందుకే లాస్ట్లో కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువగా స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళైతే ఇక్కడ తాలింపులో కూడా పచ్చిమిర్చిని అయితే వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ గోంగూర పేస్ట్ చేసేటప్పుడు పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇందులో అయితే పచ్చిమిర్చిని యాడ్ చేసుకోలేదు. పోపు అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత కొంచెం అంత పసుపు యాడ్ చేసుకోండి. ఎందుకు అంటే పులిహోర కలర్ ఇంకొద్దిగా బాగుంటుందన్నమాట. ఇంకా పోపు అంతా కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మనము కలిపి పెట్టుకున్న అన్నంలోకి ఈ పోపునంతా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ పులిహోర కోసం మనం తాలింపు పెట్టుకున్న ఈ గింజలన్నీ రైస్కి బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోండి. అప్పుడే మనకి పులిహోర టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మీలో ఎవరైనా ఎప్పుడైనా గోంగూర పులిహోర ట్రై చేశారా లేదా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ట్రై చేయలేని వారైతే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మేము తినే పులుపుకి తగినట్టుగానే నేనైతే గోంగూరని యాడ్ చేసుకున్నానండి. మీరు ఎక్కువగా పులుపుగా తినాలి అనుకున్న వాళ్ళైతే ఇంకా గోంగూర అయినా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే చింతపండు క్వాంటిటీ అయినా పెంచి యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. చాలా బాగుంది నిజంగా. ఎవరైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.